Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు నేను వినిపించబోయే కథ చిరునవ్వే చాలు. అది ఒక చిన్న పల్లెటూరు. ఆ ఊరిలో ఒక చిన్న స్కూల్. ఆ స్కూల్లో టీచర్గా రేణు. రేణు ఒక పేద కుటుంబంలోని అమ్మాయి. ఆమె మనసు చాలా స్వచ్ఛమైనది. స్కూల్లో పిల్లలందరికీ రేణు ఎంతో ఇష్టమైన టీచర్. రేణుకి తండ్రి లేడు, తల్లి తను మాత్రం ఉంటారు. రేణు అందమైన మరియు నిర్మలమైన అమ్మాయి. తను సైకిల్ మీద రోజు స్కూల్కి వెళుతూ వస్తూ ఉంటుంది. స్కూల్లో ప్రిన్సిపల్ గారికి రేణు మీద నమ్మకం, గౌరవం ఉండేవి. రేణు రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు తన బావ రమేష్ తనను ఏడిపిస్తూ ఏవో మాటలు అని ఎగతాళి చేస్తూ ఉండేవాడు. రేణుకి రమేష్ అంటే అస్సలు ఇష్టం లేదు, అతడంటే అసహ్యం. కానీ రమేష్కు మాత్రం రేణుని పెళ్లి చేసుకోవాలని ఉంటుంది. ఒంటరి ఆడది, ఎలాగో తండ్రి కూడా లేడు. రేణుని పెళ్లి చేసుకుంటే తన తాగుడికి పేకాటకి ఎవరూ అడ్డు చెప్పరని అతడి ఆలోచన. ఇంకెవరైనా కట్నం తెచ్చుకునే అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయి చెప్పినట్టు తను వినాలి. అదే రేణు అయితే రమేష్ చెప్పినట్టు వింటుందని అతడి ఆలోచన. అప్పుడప్పుడు రేణు ఇంటికి కూడా వచ్చి రేణు తల్లి ఏమీ మాట్లాడకపోయినా పలకరించి ఏదో ఒకటి మాట్లాడి వెళుతూ ఉంటాడు. రమేష్ తండ్రికి మాత్రం ఎక్కువ కట్నం తెచ్చే అమ్మాయి కోడలిగా రావాలని కోరిక. రేణు కుటుంబానికి పెద్దగా ఆస్తి ఏమీ లేదు. ఒక 2 ఎకరాల పొలం మాత్రం ఉంది. రేణు ఉద్యోగం, ఇవే వారికి ఆధారం. రేణు తల్లి లక్ష్మమ్మ సాత్వికురాలు. ఎవరిని ఎప్పుడు ఒక్క మాట కూడా అనేది కాదు. ఆమెకు కూతురికి మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తే ఆమెకు ఉన్న ఒక్కగానొక్క బాధ్యత తీరిపోతుందని లక్ష్మమ్మ అనుకుంటూ ఉండేది. కానీ రేణుకి మాత్రం తను పెళ్లి చేసుకుంటే తల్లి ఒంటరిదైపోతుందని ఆమెకు పెళ్లిని వాయిదా వేస్తూ ఉంటుంది. తల్లి ఎప్పుడైనా పెళ్లి మాట ఎత్తితే ఇప్పుడు పెళ్ళికి ఏం తొందర వచ్చిందమ్మా అంటూ దాటవేస్తూ ఉండేది. లక్ష్మమ్మకు తెలుసు కూతురు తన గురించే పెళ్లి వైపు మొగ్గు చూపడం లేదని. ఇలా జరుగుతూ ఉండగా ఒకరోజు సాగర్, అతడు ఒక ఇంజనీర్, స్కూల్ బిల్డింగ్ కట్టే కాంట్రాక్ట్ మీద ఆ ఊరికి వస్తాడు. అతడు హైదరాబాద్లో నివసిస్తాడు. అతడు ఒక ధనవంతుల బిడ్డ. అతడి తండ్రికి సొంతంగా కాంట్రాక్ట్ బిజినెస్ ఉంది. అతడు కాక తల్లిదండ్రులకు ఇంకో అమ్మాయి.
అంటే సాగర్కు చెల్లి ఉంది. సాగర్ చెల్లి సారిక ఇంకా డిగ్రీ చదువుతుంది. సాగర్ సారికలు తల్లిదండ్రులకు ప్రాణం. మొదట సాగర్ ఆ ఊరికి వచ్చి స్థలం చూసుకుని మళ్ళీ వెళ్ళి ప్లానర్ని, మేస్త్రిని తీసుకుని వస్తాడు. అతడు రాబోయే 6 నెలల వరకు ఆ ఊరిలోనే ఎక్కువగా ఉండవలసి వస్తుంది కాబట్టి ఒక అద్దె ఇంటి కోసం చూస్తాడు. ఆ ఊరి ప్రెసిడెంట్ మాధవయ్య గారి ఇంటి పై గది ఖాళీ ఉండటం వలన అక్కడైతే సౌకర్యంగా ఉంటుందని అతడికి ఆ గదిని ఇస్తాడు మాధవయ్య. సాగర్ తన లగేజీతో ఆ గదిలో సెటిల్ అయిపోతాడు. మాధవయ్య బుర్రలో ఇంకో ఆలోచన కూడా ఉంది. మాధవయ్యకు ఒక కూతురు ఉంది. పెద్ద అందగత్తె కాకపోయినా ఆకర్షణీయంగా ఉంటుంది. పెద్ద లావు కాదు, సన్నము కాదు, సుమారుగా ఉంటుంది. ఆమె పెద్దగా చదువుకోలేదు. ఆ ఊరి నుంచి పట్నం వెళ్ళే సౌకర్యం లేకపోవడం వల్ల ఆమెను పై చదువులకు పంపించలేదు మాధవయ్య. ఆమె పేరు నళిని. నళినికి పెళ్లి సంబంధాలు చూస్తున్నాడు తండ్రి. సాగర్ను నళినికి పరిచయం చేసి వాళ్ళిద్దరికీ ముడివేస్తే బాగుంటుందని అతడి ఆలోచన. ఒక మంచి ముహూర్తం చూసి ఆ స్కూల్ బిల్డింగ్కి శంకుస్థాపన చేస్తారు. అప్పుడే మొదటిసారి సాగర్ రేణుని చూస్తాడు. ఆమెను చూసిన మొదటి క్షణంలోనే అతడికి గుండెల్లో 1000 వీణలు మ్రోగుతున్నట్టు అనిపిస్తుంది. రేణు కూడా అతడిని చూస్తుంది. కానీ ఆమెకు ఎలాంటి భావము కలగదు. శంకుస్థాపన అయిపోయిన తర్వాత సాగర్ తన పనులు చూసి పెట్టడానికి వీలుగా తన చేతి కింద ఒక కుర్రవాడిని పెట్టుకుంటాడు. సాగర్ ఆ కుర్రవాడిని తన దగ్గరే తన ఇంట్లోనే ఉండమంటాడు. ఆ కుర్రవాడి పేరు రాము. రాముకి ఎవ్వరూ లేరు. అతడి అమ్మ పురిట్లోనే చనిపోయింది. తండ్రి తాగుడుకు బానిస అయిపోవడం వల్ల ఈ మధ్య చనిపోయాడు. ఊరిలో అందరికీ చిన్న చిన్న పనులు చేసి పెడుతూ ఉంటాడు. వాళ్ళు తృణమో పణమో ఇస్తే దానితోనే తన జీవితాన్ని గడిపేస్తూ ఉంటాడు రాము. సాగర్ రేణు గురించి రాముని అడుగుతాడు. రాము ఇలా చెప్తాడు. ఆవిడ పంతులమ్మ, చాలా మంచిది, చిన్న కుటుంబం ఆరిది. అమ్మ ఆవిడ ఇద్దరే బాబు ఉండేది అని చెప్తాడు. సాగర్కి పడుకున్నా లేచినా ఆమె రూపమే గుర్తు వస్తూ ఉంటుంది. ఆమె అమాయకమైన మోము, ఆకర్షించే కళ్ళు, కుందనపు బొమ్మలాంటి ఆమె రూపు అతడికి పదే పదే గుర్తొస్తూ ఉంటాయి. మెల్లగా స్కూల్ పనులు మొదలవుతాయి. సాగర్ ప్రొద్దుటి నుంచి రాత్రి వరకు ఎక్కువ సమయం అక్కడే గడిపేవాడు. రేణు రోజు అక్కడ కొత్తగా కడుతున్న స్కూల్ ముందు నుంచే స్కూల్కి వెళుతూ వస్తూ ఉండేది. లంగావోణి వేసుకుని సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళే ఆ అమ్మాయిని చూడటానికే సాగర్ తొందరగా సైట్కి వచ్చేవాడు. మాధవయ్య మాత్రం నళినితో అతడిని ఎలాగైనా బుట్టలో వేయమని చెప్పి ఆమెను ప్రోత్సహించేవాడు. నళినికి మొదట ఇష్టం లేకపోయినా సాగర్ రూపురేఖలు, అతడి శరీర వర్చస్సు, అతడి ఐశ్వర్యం ఇవన్నీ ఆమెను కూడా అతడి వైపు మొగ్గు చూపేలా చేస్తాయి. నళిని ఒకరోజు సాయంకాలం వచ్చి సాగర్తో పరిచయం చేసుకుంటుంది. మొదట బాగానే మాట్లాడతాడు సాగర్. కానీ తర్వాత తర్వాత ఆమె ఊరికే సిగ్గుపడటం, ఆమె మాటలలోని గూఢార్థం అతడికి విషయం అర్థమయ్యేలా చేస్తాయి. అతడు ఆల్రెడీ రేణుని ప్రేమిస్తున్న కారణంగా నళిని మనసులో ఆశలు రేపడం మంచిది కాదనుకుంటాడు. నళిని అవాయిడ్ చేయడం మొదలు పెడతాడు. ఉదయాన్నే సైట్కి వెళ్ళిపోవడం, బాగా ప్రొద్దుపోయాక రూమ్కి రావడం చేసేవాడు. ఆ ఊరిలో దసరా పండుగకు ఉత్సవాలు చాలా బాగా జరుగుతాయి. సాగర్ ఉత్సవం చూడటానికి గుడికి వెళతాడు. అదే గుడికి రేణు కూడా వస్తుంది. కానీ సాగర్ ఉత్సవం చూడకుండా రేణునే తదేకంగా చూస్తూ ఉంటాడు. అదే విషయం రేణు కూడా గమనిస్తుంది. ఆమె కూడా సాగర్ వైపు ఒకటి రెండు సార్లు కోపంగా చూస్తుంది. అది చూసిన సాగర్ నలుగురిలో ఆమెను ఆ విధంగా చూడడం మంచిది కాదని అనుకుని అతడి చూపు మరల్చుకుంటాడు. ఇలా ఎక్కువ రోజులు రేణు పైన తనకున్న ప్రేమను వ్యక్తం చెయ్యకుండా ఉండలేనని అనుకుంటాడు సాగర్. రేణుకి తొందరలోనే విషయం చెప్పాలనుకుంటాడు. అతడికి అప్పుడప్పుడు ఆశ్చర్యంగా అనిపించేది. సిటీలో అంతమంది అమ్మాయిలతో కలిసి చదువుకున్న, స్నేహం చేసిన అతడికి ఎప్పుడూ ఇలాంటి భావనలు కలగలేదు. సారిక స్నేహితులు కూడా చాలామంది తమ ఇంటికి వచ్చేవారు. అయినా అతడికి ఎప్పుడూ ఎవ్వరూ నచ్చలేదు. అవన్నీ ఐశ్వర్యం తెచ్చిన అందాలుగా, పట్నం పోకడలుగా కనిపించేవి. కానీ ఈ పల్లెటూరి అమ్మాయి ఎందుకు తన మనసులో చెరగని ముద్రగా నిలిచిపోయింది అని అనుకుంటూ నవ్వుకునేవాడు. రేణుకి తన ప్రేమను ఎలా తెలియచేయాలా అని ఆలోచిస్తుంటాడు సాగర్. లవ్ లెటర్ రాద్దామా అనుకుంటాడు. రేణుని డైరెక్ట్గా ఎక్కడికైనా వచ్చి కలుసుకోమని కబురు పంపిస్తే ఎలా ఉంటుంది అనుకుంటాడు మొదట. కానీ వారిద్దరూ మాట్లాడుకోవడం ఊరిలోని వారు ఎవరైనా చూస్తే ఆమెకు చెడ్డ పేరు వస్తుంది అని అనుకుని ప్రేమలేఖ రాయడానికే నిర్ణయించుకుంటాడు. తన ప్రేమనంతా అక్షరాలుగా మలిచి ముత్యాలు పేర్చినట్టు ఉన్న వరసలతో అందమైన ప్రేమలేఖ రాస్తాడు సాగర్. తరువాతి రోజు ఉదయం ఆ లేఖను రాము చేతికిచ్చి రేణుకి ఇవ్వమంటాడు. రాము వివరాలేమీ అడగకుండా ఆ లేఖ తీసుకువెళ్ళి రేణు చేతికి ఇస్తాడు. రేణు ముందు అందులో ఏమి ఉందని అడుగుతుంది. ఏమో తెలీదు టీచర్, సాగర్ బాబు ఇవ్వమన్నారని చెప్తాడు. ఆమె సందేహంగానే ఆ లేఖను తీసుకుంటుంది. ఎవరూ లేని సమయం చూసి లేఖను చదువుతుంది. సాగర్ ప్రేమ మొత్తాన్ని కుమ్మరించి రాసిన ఆ లేఖ చదవగానే ఆమె గుండెల్లో కూడా ప్రకంపనలు మొదలవుతాయి. కానీ పట్టణం వాళ్ళ గురించి ఇంతకుముందు చాలాసార్లు చెడుగా విని ఉండడం వల్ల ఆమెకు మొదట భయం వేస్తుంది. కానీ ఏమీ చెప్పకుండా ఆ లేఖను భద్రంగా దాచుకుని మౌనంగా ఉండిపోతుంది. రాము ఆ లేఖ తీసుకువెళ్ళి రేణుకి ఇచ్చిన దగ్గర నుంచి ఆమె ఏమి చెప్తుందా అని సాగర్ గుండెలు వేగంగా కొట్టుకుంటాయి. ఆమె సైకిల్ మీద వెళ్ళేటప్పుడు ఆమె మొహంలో చిన్న చిరునవ్వు కనిపించినా అది అంగీకార సూచకమే అనుకుని అతడి సైట్ దగ్గరే నిలబడి రేణు రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఆమె వస్తుంది, కానీ అతడి వైపు చూపైనా తిప్పకుండానే వెళ్ళిపోతుంది. ఆమె చిరునవ్వు కోసం ఎదురు చూస్తున్న అతడికి తీవ్రమైన నిరాశ కలుగుతుంది. కానీ అతడు గదికి వెళ్ళి ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తాడు. ఆమె ఒక పల్లెటూరి అమ్మాయి. సడన్గా ఎవరో ముక్కు మొహం తెలియని సిటీ అబ్బాయి వచ్చి ప్రేమిస్తున్నానని ఉత్తరం రాస్తే ఆమె ఎలా ఒప్పుకుంటుంది అని తనలో తనే తర్కించుకుంటాడు. కొద్ది రోజులు వేచి చూడాలని నిర్ణయించుకుంటాడు. రేణు కూడా ఎంత వద్దనుకున్నా అతడి ఆలోచనలు, అతడి రూపం ఆమెకు మనసులో వస్తూనే ఉంటాయి. అతడు రాసిచ్చిన ఆ ప్రేమలేఖను ఎన్నిసార్లు చదువుకుని మురిసిపోయిందో తనకే తెలియదు. ఇదంతా నిజమేనా లేక తను కలగంటున్నదా అనుకుంటూ తన జీవితానికి అంత అదృష్టం నిజంగా ఉందా? సాగర్ లాంటి అందగాడు, ధనవంతుడు తనని కోరుకోవడమా అని పదే పదే ఆలోచిస్తూ ఉంటుంది. ఆమె ఆలోచనలను, ఊహలను నిజం అని నిరూపించడానికి సాగర్ ప్రతిరోజు ఆమె వెళ్ళే దారిలోనే ఆమె కోసం వేచి చూస్తూ ఉండేవాడు. రేణు ఎటూ నిర్ధారించుకోలేకపోతుంది. ఒకరోజు రేణు స్కూల్కి వెళుతూ ఉండగా సాగర్ని చూస్తూ ఉండడం వల్ల ఎదురుగా వస్తున్న చిన్న పాపను చూడక ఆమె దగ్గరికి వచ్చేయడంతో సైకిల్ హ్యాండిల్ సడన్గా పక్కకు తిప్పి తమాయించుకోలేక పడిపోబోతుంది. ఆలోపు సాగర్ ఒక్క పరుగున వచ్చి పడిపోబోతున్న రేణుని పట్టుకోబోయి తను కూడా పడిపోతాడు. రేణు వచ్చి అతడి మీద పడుతుంది. సాగర్ వెల్లకితలా పడతాడు. రేణు అతడిపై పడడం వల్ల ఆమె పై ఎద అతడి గుండెలను తాకుతుంది. అతడి చెంపలకు ఆమె చెంపలు తాకుతాయి. ఆ స్పర్శ అతడికి ఎంతో మృదు మధురంగా అనిపిస్తుంది. కాలం అక్కడే అలాగే నిలిచిపోతే బాగుండనిపిస్తుంది. రేణు క్షణకాలంలో జరిగినది తెలుసుకుని ఒక్క ఉదుటున లేచి నించుని బట్టలు సరిచేసుకుని అతడికి చెయ్యందిస్తుంది. ఆమె సాయంతో అతడు కూడా పైకి లేచి దెబ్బలు ఏమీ తగల్లేదు కదా అని అడుగుతాడు. దానికి రేణు సిగ్గుపడుతూ లేదండి, మీకేమీ తగల్లేదు కదా అంటుంది. నా గుండెల్లో తగిలింది పెద్ద దెబ్బ అంటాడు సాగర్. ఆ మాటలోని శ్లేష అర్థం చేసుకుని సిగ్గుపడుతూ చుట్టూ ఎవరైనా చూస్తున్నారేమో అని చూసుకుంటూ తన సైకిల్ తీసుకుని సరిగ్గా ఉందో లేదో చూసుకుని తన సైకిల్ ఎక్కి వెళ్ళిపోయింది రేణు. సాగర్కి అది ఒక మధుర స్మృతి. రేణు అతడి మీద పడిపోవడం, ఆమె శరీరం ఆశాంతం అతడికి తాకడం, మృదువైన ఆమె చెక్కిళ్ళు అతడి చెంపలకు రాసుకోవడం, ఇవన్నీ అతడిలో తీయని ఊహలను రేకెత్తిస్తాయి. ఇక రేణు ఊహలతో సైట్లో ఉండలేననుకున్న సాగర్ తన గదికి వెళ్ళిపోతాడు. సాగర్ రేణులు ఒకరి మీద ఒకరు పడడం చూసిన ఒకతను మాధవయ్యకు విషయం చేరవేసి, నువ్వేమో నీ కూతుర్ని ఇచ్చి పెళ్లి చేస్తానంటున్నావు, ఆ ఇంజనీర్ కుర్రాడేమో పంతులమ్మతో సరసాలాడుతున్నాడు అని అంటాడు. మాధవయ్య అతడు చెప్పింది మొత్తం విని ఇక తొందర పడకపోతే లాభం లేదనుకుని ఆ రోజు సాగర్తో తన కూతురు నళిని గురించి ఎలాగైనా మాట్లాడాలనుకుని అతడి గదికి ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటాడు. సాగర్ సైట్ నుంచి వచ్చేయడం చూసిన మాధవయ్య ఇదే మంచి అవకాశం అనుకుని సాగర్ దగ్గరకు వెళతాడు. సాగర్ వచ్చి మంచంపై వాలిపోయి కళ్ళు మూసుకుని రేణు గురించే ఆలోచిస్తుంటాడు. ఆమెను విడిచి ఇక దూరంగా ఉండడం తన వల్ల కాదని తొందరలోనే ఆమెను పెళ్ళాడి తనదాన్ని చేసుకోవాలని అనుకుంటాడు.
ఆలోపు అక్కడికి వచ్చిన మాధవయ్య బాబు అని పిలిచి సాగర్ ఆలోచన ప్రవాహానికి అంతరాయం కలిగిస్తాడు. కళ్ళు తెరిచిన సాగర్ మాధవయ్యను చూసి రండి కూర్చోండి అని లేచి కుర్చీ వేస్తాడు. మాధవయ్య, ఏం బాబు ఈరోజు సైట్ నుంచి తొందరగా వచ్చేసావు అని అడుగుతాడు. లేదండి, అక్కడ ఉండబుద్ధి కాలేదు అని చెప్తాడు సాగర్. అవునా బాబు, ఈ వయసు అలాంటిది, ఎక్కడా కుదురుగా ఉండనివ్వదు, ఏ పని చెయ్యనివ్వదు అంటాడు నవ్వుతూ చమత్కారంగా. సాగర్కు అధిక ప్రసంగం నచ్చదు. మీరేంటి ఇలా వచ్చారు అంటాడు మాధవయ్యతో. నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని వచ్చాను బాబు అంటాడు మాధవయ్య. నాతో మాట్లాడడానికి అంత ముఖ్యమైన విషయాలు ఏమున్నాయండి అన్నాడు సాగర్. అదే బాబు, మా అమ్మాయి నళిని గురించి. నళిని గురించి నాతో ఏం మాట్లాడతాడా అనుకుని అతడు చెప్పబోయే దానికోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. మా అమ్మాయి నిన్ను చాలా ఇష్టపడుతుంది బాబు. నాకా ఒక్కరితే కూతురు, నా ఆస్తి, ఈ లంకంత కొంప అన్నీ దానివే కదా. చిన్నప్పటి నుంచి అది అడిగినది ఏదీ కాదనలేదు. నీకు కట్నానికి లాంఛనాలకి ఏమీ లోటు రానివ్వను. నీ హోదాకి తగినట్టుగానే పెళ్లి కూడా ఘనంగా జరిపిస్తాను. మీ ఇద్దరి ఈడు జోడు చక్కగా ఉంటుంది. కావాలంటే మీ అమ్మ నాన్నగారితో కూడా మాట్లాడతాను, నువ్వు ఒప్పుకుంటే అని ఆగి సాగర్ మొహం వైపు చూస్తాడు. సాగర్ ఏదో చెప్పబోయేంతలో, ఆ బాబు తొందరేమీ లేదు, బాగా ఆలోచించుకుని చెప్పు అంటాడు. సాగర్ వెంటనే, ఇందులో ఆలోచించుకోవడానికి ఏమీ లేదండి, నేను ముందే ఒక అమ్మాయిని ప్రేమించాను, ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను అని నిష్కర్షగా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేస్తాడు సాగర్. మాధవయ్యకు సాగర్ మాటలు వినగానే ఏదో చేదుతున్నట్టుగా అనిపిస్తుంది. అయితే అతడు ఊహించింది నిజమేనన్నమాట అనుకుని, ఎవరు బాబు ఆ అమ్మాయి అని అడిగాడు మాధవయ్య. అది ఇప్పుడు చెప్పలేనండి, కానీ తొందరలో మీకే తెలుస్తుంది అంటాడు సాగర్. ఇక మాధవయ్యకు అక్కడ ఒక్క క్షణం కూడా ఉండబుద్ధి కాదు. తన ముందే తన కూతుర్ని పెళ్లి చేసుకోనని చెప్పడం అతడికి చాలా అవమానంగా అనిపిస్తుంది. లేచి తన ఇంటికి వచ్చేస్తాడు. అయితే ఈ ఇంజనీరు బాబు ఆ పంతులమ్మను పెళ్లాడతాడన్నమాట. ఇంత ఆస్తిని నా కూతురిని కాదన్న అతడికి సరైన బుద్ధి చెప్పాలనుకుంటాడు మాధవయ్య. అప్పటికప్పుడే ఒక ప్లాన్ను సిద్ధం చేసుకుంటాడు. రేణు బావైన రమేష్ను వచ్చి తనను కలుసుకోమని కబురు పంపిస్తాడు. రమేష్కు ప్రెసిడెంట్ దగ్గర నుంచి కబురు రావడంతో తను చాలా పెద్దవాడిని అయిపోయానని అనుకుని ఎగరేసుకుంటూ మాధవయ్య దగ్గరకు వస్తాడు. మాధవయ్యకు నమస్కారం పెట్టి నమ్రతగా నిలబడి ఉంటాడు. చెప్పండయ్యా, రమ్మన్నారంట అని అడుగుతాడు రమేష్. అవును, రమేషు, నువ్వు మన ఊరివాడివి, ఊరికి పెద్దగా, నీ మంచి కోరేవాడిగా నీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను అంటాడు. చెప్పండయ్యా అంటాడు రమేష్. నువ్వు నీ మరదలు అదే ఆ పంతులమ్మను ప్రేమిస్తున్నావని తెలిసింది. రమేష్ సిగ్గుపడుతూ అవునండి అంటాడు. మరి ఆ పంతులమ్మ మా ఇంటిపైన అద్దెకుంటున్న ఇంజనీర్ బాబుతో ప్రేమ పాఠాలు వెలగబెడుతుంది. ప్రేమిస్తే సరిపోదు, ప్రేమించిన పిల్లను ఎలా సొంతం చేసుకోవాలో కూడా ఆలోచించు. నువ్వు తొందరపడకపోతే ఆ సాగర్ బాబు నీ మరదల్ని నీ కళ్ళ ముందే పెళ్లి చేసుకుని దర్జాగా పట్నం తీసుకుపోతాడు అని రమేష్ బుర్రకు బాగా ఎక్కేటట్టుగా వివరించి చెప్పి పంపిస్తాడు. రమేష్కు తన మరదలు చేసిన పనిని తలుచుకుంటే రక్తం మరిగిపోతుంది. చిన్నప్పటి నుంచి దాని వెంటపడి నేను తిరుగుతుంటే అదేమో ఆ పట్నం కుర్రోడిని పెళ్లి చేసుకుని ఎగిరిపోతుందా? లేదు, అస్సలు దాన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు అనుకుంటాడు. దాన్ని ఎలాగైనా సొంతం చేసుకోవాలి అనుకుని విచక్షణ మరిచిపోయి ఆమెను ఎత్తుకెళ్ళి పాడు చేస్తే ఇక గత్యంతరం లేక చచ్చినట్టు తననే పెళ్లి చేసుకుంటుందని అనుకుంటాడు. ఆ రోజు సాయంత్రం ఫుల్లుగా మందు కొట్టి రేణు ఇంటికి వెళతాడు. అదే సమయానికి రేణు తల్లి స్వాముల వారు వస్తున్నారని గుడికి వెళుతుంది. అదే అదనుగా చేసుకుని రమేష్ రేణు ఇంట్లోకి తలుపులు గడిపెడతాడు. రేణు వంటగదిలో ఉంటుంది. తలుపు చప్పుడు విని ఎవరా అని చూద్దామని వచ్చిన రేణు రమేష్ను చూసి నువ్వా, నువ్వెందుకు వచ్చావు అని గట్టిగా అరుస్తుంది. దానికి రమేష్, నీతో పని ఉండి వచ్చానే, అదే నేను కాకుండా ఆ ఇంజనీర్ బాబు వచ్చి ఉంటే వాడి కౌగిట్లో వాలిపోతావే. ఛీ ఆపు, ఏం మాట్లాడుతున్నావు, పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పళ్ళు రాలగొడతాను అంటుంది రేణు కోపంగా. రాలగొడతావే, నీకు ఎవరిని చూసుకుని ఇంత ధైర్యం అని ఆమె చెయ్యి పట్టుకుంటాడు. ఛీ, ఏయ్, ఎందుకు నా చేయి పట్టుకుంటున్నావు, సిగ్గులేదా నీకు పరాయి ఆడదాన్ని చేపట్టుకోవడానికి అని అతడి చెంప పగలగొడుతుంది. అతడికి ఇంకా కసి పెరుగుతుంది. నన్నే కొడతావా, ఇప్పుడు నీ సంగతి చెప్తాను చూడు, ఇంకెప్పుడు నువ్వు జన్మలో ఇంకో మగాడి వైపు కన్నెత్తి చూడలేని శిక్ష వేస్తాను నీకు అంటాడు రాక్షసంగా. రేణు గట్టిగా వదులు వదులు, ఛీ నన్ను వదులు అని అరుస్తూ ఉంటుంది. నోరు ముయ్యవే అని రేణు నోరు ముయ్యడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆమె నోరు ముయ్యనివ్వదు, గట్టిగా అరుస్తూనే ఉంటుంది. అంతకుముందే రమేష్ను రేణు ఇంట్లోకి వెళ్ళడం చూసిన రాము మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు రేణు వాళ్ళ ఇంట్లో నుంచి గట్టిగా అరుపులు వినపడటం చూసి వెళ్ళి రేణు ఇంటి తలుపులు కొడతాడు. కానీ ఎవరూ తెరవరు. రేణు మాత్రం వదులు వదులు అని గట్టిగా అరవడం, ఏడవడం వినిపిస్తూనే ఉంటుంది. రాము ఇక లాభం లేదని వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి సాగర్కు చెప్తాడు రేణు వాళ్ళ ఇంట్లో నుంచి అరుపులు వినిపిస్తున్నాయని. సాగర్ వెంటనే రేణు ఇంటికి వెళతాడు. అవును నిజమే, రేణు అరుస్తుంది అనుకుని రేణు ఏదో ప్రమాదంలో ఉంది, తనను కాపాడుకోవాలి అనుకుని రేణు ఇంటి తలుపులు తెరవడానికి ప్రయత్నిస్తాడు. కానీ అవి ఎంతకీ తెరుచుకోవు. ఇక లాభం లేదని తలుపులను బలంగా గుద్ది చాలా శ్రమ తరువాత వాటిని పగలగొడతాడు. రమేష్ చేతిలో నలిగిపోతున్న రేణుని చూసిన సాగర్ ఒక్క ఉదుటున లోపలికి వెళ్ళి రమేష్ను ఎక్కడ తగులుతుందో అని కూడా చూడకుండా చితక్కొట్టి అస్తవ్యస్తంగా ఉన్న రేణు బట్టలను సరిచేసి షాక్లో ఉన్న ఆమెను కుర్చీలో కూర్చోపెట్టి వెళ్ళి మంచినీళ్ళు తీసుకువచ్చి తాగించి అప్పటికప్పుడే ఒక నిర్ణయానికి వచ్చినట్టు, రేణు పద, నిన్నిక్కడ ఇక ఒంటరిగా వదిలేయడం మంచిది కాదు అని అప్పుడే ఆమెను గుడికి తీసుకువెళ్ళి ఆ భగవంతుడి సమక్షంలో ఆమె మెడలో తాళి కట్టి ఆమెను తన దాన్ని చేసుకుంటాడు. రేణుకి ఈ హఠాత్ పరిణామం వల్ల మతి పోయినట్టుగా ఉంటుంది. అంతా ఒక కలలాగా ఉంటుంది. సాగర్ రేణు మెడలో తాళిబొట్టుతో లక్ష్మమ్మ దగ్గరకు వెళ్ళి ఆశీర్వదించమని ఆమె పాదాలపై పడతాడు. సడన్గా కూతుర్ని అలా చూసిన ఆమె ఏమనాలో తెలియక చల్లగా ఉండమని దీవిస్తుంది. ఇంకా రమేష్ ఏం చేయాలో తెలియక వేరే అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుని వేరే ఊరికి వెళ్ళిపోతాడు. మాధవయ్యకు చాలా మంచి పరాభవం జరిగింది. సాగర్ రేణులు పెళ్లి చేసుకుని పట్నం వెళ్ళిపోతారు. ఆ విధంగా సాగర్ రేణుల ప్రేమ కథ సుఖాంతమైంది. ఎలా ఉందండి కథ? మీకు నచ్చిందని అనుకుంటూ మీ విలువైన అభిప్రాయాలను కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Please like, share and subscribe my channel. Thank you for listening.